Welcome back. ADILABAD జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లాలోని తొమ్మిది రేంజ్లలో విధులు నిర్వహిస్తున్న అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల ఏడులో కాంగో రిపబ్లిక్లో ఎనిమిది మంది రేంజ్ అధికారులను దుండగులు హత్య చేసిన సంఘటనను స్మరిస్తూ వారి అటవీ రక్షణ సేవలకు గుర్తింపుగా ప్రపంచవ్యాప్తంగా జూలై ముప్పై ఒకటిన ఈ రోజును జరుపుకుంటూ ఉన్నారని అధికారులు తెలిపారు. జిల్లా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ అధ్యక్షుడు బి గణేష్ మాట్లాడుతూ అటవీ సంరక్షణ, వన్యప్రాణుల రక్షణ, జీవ వైవిధ్య పరిరక్షణలో రేంజ్ అధికారుల పాత్ర కీలకమన్నారు. కలుషిత వాతావరణం రోగాలకు కారణమవుతుందని, స్వచ్ఛమైన గాలి, నీరు అందించేందుకు అటవీ సంపదను కాపాడాలని పిలుపునిచ్చారు. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అటవీ శాఖ ద్వారా సదస్సులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
తెలంగాణ ప్రభుత్వంలో రేంజ్ ఆఫీసర్స్ అనే వ్యక్తి అటవీ సంరక్షణ మరియు వన్యప్రాణుల సంరక్షణలో వారి యొక్క స్టాఫ్ని మేనేజ్ చేయడం, అలాగే ఎలాంటి ఈ అటవీ సంరక్షణకు సంబంధించిన ఎలాంటి సమస్యనైనా తక్షణం పరిష్కరించే దినచర్య ఉంటుంది. ఈ ఎన్క్రోచ్మెంట్ రిమూవల్లో కానీ ఇంకా ఈ వన్యప్రాణుల సంరక్షణలో కానీ స్టాఫ్ని ప్లస్ ఉన్నతాధికారిని కో- కోఆర్డినేట్ చేసే బాధ్యత ఉంటుంది. ఈ బాధ్యత నిర్వర్తించడంలో చాలామంది రేంజ్ ఆఫీసర్లు వారి యొక్క ప్రాణాలను.